అధ్యాయం మూడు. ఈజిప్టు ఇంద్రజాలికుడు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పుకోవాలి. నా అన్వేషణ మొదలెట్టక ముందే అదృష్టం నన్ను వెతుక్కుంటూ వచ్చింది. అప్పటికి నేను ఇంకా బొంబాయిలోని దర్శనీయ స్థలాలు పూర్తిగా చూడనే లేదు. బొంబాయి గురించి అప్పటి వరకు నాకు తెలిసింది అంతా రాస్తే ఒక పోస్ట్ కార్డు కూడా నిండదు. నా ట్రంకు పెట్టెని ఇంకా తెరవలేదు కూడా. నా ప్రస్తుత వ్యాపకం ఏమిటంటే ఓడలోని నా తోటి ప్రయాణికులు బొంబాయి అంతట్లోకి అత్యంత సదుపాయమైనదిగా వర్ణించిన మెజెస్టిక్ హోటల్లో తీరిగ్గా కూర్చొని నా పరిసరాల్ని, వ్యక్తుల్ని పరిశీలించడమే. నా ఈ వ్యాపకంలోనే అద్భుతాలు సృష్టించగల ఒక మాయాజాల నిపుణుడు కూడా నాతో పాటు అదే హోటల్లో అతిథిగా ఉన్న విషయం నా దృష్టికి వచ్చింది. ఆయన హస్తలాఘవంతో థియేటర్లలో ప్రేక్షకులని అద్భుతాల అంచులకు తీసుకెళ్ళి వారిని మెప్పించి కాసులు వెనకేసుకునే సాధారణ మెజిషియన్ కాదు. మధ్యయుగాలకి చెందిన మంత్రగాళ్ల పరంపరలోకి వస్తాడని చెప్పవచ్చు. సామాన్య మానవుల కళ్లకు కనిపించని అలౌకిక శక్తులతో నిత్యము ఆయన సంభాషిస్తూ ఉంటారట. అది నిజమైనా కాకపోయినా తన గురించి ఈ విధమైన అభిప్రాయం అందరికీ కలిగేటట్లు చేయటంలో ఆయన సఫలుడయ్యారనే చెప్పాలి. ఆయనతో వ్యవహారాలన్నింటిలో హోటల్ ఉద్యోగులు బెదురు చూపులు చూస్తూ ఊపిరి బిగబట్టి పనిచేయటము, ఆయన పక్క నుంచి వెళుతూ ఉంటే హోటల్లోని మిగతా అతిథులు మాట్లాడటం ఆపేసి ఆసక్తితో ఆయన వెళ్లే వంక చూస్తూ ఉండిపోవటము దీని సాక్ష్యాలు. ఆయన మాత్రం ఇవేం పట్టించుకోడు. అంతేకాదు, డైనింగ్ రూమ్లో కూడా ఆయన ఎప్పుడూ ఒంటరిగా ఉండటానికే ప్రయత్నించేవాడు. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం విషయం ఏమిటంటే ఆయన అటు యూరోపియన్ లాగానో ఇటు భారతీయులాగానో కనిపించడం లేదు. ఆయన నైలు నదీ దేశమైన ఈజిప్ట్ నుంచి వచ్చిన ఇంద్రజాలికుడని, ఆయన గారి పేరు మహమ్మద్ బే అని మాత్రమే నేను తెలుసుకోగలిగాను. నాకు ఈ మహమ్మద్ బే గారి వేషధారణలో కానీ వ్యక్తిత్వంలో కానీ అందరూ ఆయన ఉన్నాయని చెప్పే దుష్టశక్తుల జాడలేమీ కనిపించలేదు. నేను ఊహించిన బక్కపలచిన శరీరము, కాఠిన్యాన్ని ప్రదర్శించే ముఖము, వీటికి బదులు ఆయన బలమైన శరీరము, చిరునవ్వుతో కూడిన చక్కని మొహము, ఆధునిక వేషధారణ గల వ్యక్తిగా గుర్తించాను. నాకైతే ఆయన పారిస్ నగరంలో ఓ ఖరీదైన హోటల్లో తీరిగ్గా కాలం గడుపుతున్న అందమైన ఫ్రెంచ్ పెద్ద మనిషిలా కనిపించాడు. ఆ రోజంతా నా ఆలోచనలు ఆ విశిష్ట వ్యక్తి చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. మహమ్మద్ బేని ఇంటర్వ్యూ చేసి తీరాలని దృఢ సంకల్పంతో మర్నాడు నేను నిద్ర లేచాను.
ఉదయాన్నే నా కోరికను తెలియజేస్తూ విజిటింగ్ కార్డు వెనకాల నాలుగైదు లైన్లు రాసి నాకు మార్మిక విద్యలో పరిచయం ఉన్నదని సూచన ఇచ్చే ఒక చిహ్నాన్ని కూడా గీశాను. ఇది చూసైనా ఆయన నాకు ఇంటర్వ్యూ ఇస్తారని నా ఆశ. దగ్గరలో ఉన్న ఒక హోటల్ ఉద్యోగికి ఒక వెండి నాణ్యం ఇచ్చి నా విజిటింగ్ కార్డు ఆ మెజిషియన్ గారి గదిలో ఇవ్వమని చెప్పాను. ఆశ్చర్యకరంగా ఐదు నిమిషాల్లోనే జవాబు వచ్చింది. మహమ్మద్ బే గారు మిమ్మల్ని వెంటనే కలవాలనుకుంటున్నారు. తనతో అల్పాహారం తీసుకోవటానికి రావాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ఈ ప్రథమ విజయంతో ఉత్తేజం పొంది ఆ సేవకుడి వెనకాలే మేడ మీదకి వెళ్ళి మహమ్మద్ బే గారి గదిలో ప్రవేశించాను. ఆయన ఓ టేబుల్ ముందు కూర్చొని ఉన్నాడు. టేబుల్ మీద టీ, బ్రెడ్, జాము తయారుగా ఉన్నాయి. నన్ను తన ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోమని సౌజ్ఞ చేస్తూ గంభీరమైన కంఠంతో ఇలా అన్నాడు. దయచేసి కూర్చోండి, నన్ను క్షమించాలి, నేనెవరికీ షేక్ హ్యాండ్ ఇవ్వను. తన ఉంగరాల జుట్టు నుదుటిపై పడుతూ ఉంటే సమ్మోహనపరిచే చిరునవ్వుతో, నా అల్పాహారం మీరు కూడా పంచుకుంటారు కదా అన్నాడు. నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ టీ తీసుకున్నాను. ఆయన గురించి హోటల్లో చాలామంది మనస్సుల్లో ఉన్న భక్తితో కూడిన భయము, ఆయన్ని కలవటానికి ముందు నా మనస్సులోని ఆందోళన మెల్లిగా ఆయనకి తెలియజేశాను. ఆయన హృదయపూర్వకంగా నవ్వాడు. కొద్దిసేపాగి, మీరేమన్నా పేపర్కి పనిచేస్తున్నారా అని అడిగాడు. లేదండి, నేను ఇండియాకి పూర్తిగా సొంత పని మీదే వచ్చాను. అద్భుత విషయాలు ఏమైనా స్వయంగా చూసి పరిశీలించి నోట్స్ తయారు చేసుకుందామని నా అభిలాష. మీరిక్కడ ఎక్కువ కాలం ఉందామనుకుంటున్నారా? నాకేమీ నిర్దిష్ట కాల పరిమితి లేదు. పరిస్థితుల్ని బట్టి ఎంతకాలం ఉండాలో నిశ్చయించుకుంటాను. నేను కూడా ఒకటి రెండు సంవత్సరాలు ఇక్కడే ఉంటాను. తరువాత దూర ప్రాచ్య దేశాలు పర్యటించి అల్లా దయతలిస్తే అప్పుడు మళ్ళీ ఈజిప్టు చేరతాను. నేను మెల్లిగా అసలు విషయాన్ని కదిపాను. మీకు నిజంగా అతీంద్రియ శక్తులు ఉన్నాయా? ఆయన ప్రశాంతంగా దృఢస్వరంతో, అవును, సర్వశక్తిశాలి అయిన అల్లా దయవల్ల నాకు అటువంటి శక్తులు సమకూరినాయి. నేను సందేహంగా చూశాను. ఆయన తనకు ఇష్టమైన చూపులు నాపై సారించి, నేను అటువంటి శక్తులు ప్రదర్శించాలనుకుంటున్నానా అన్నాడు. అవునంటూ తల ఊపాను. సరే, నీ దగ్గర పెన్ను కాగితం ఉన్నాయా? నేను జేబులోంచి నోటు పుస్తకం తీసి ఒక పేజీ చించి పెన్సిల్తో సహా తయారైనాను. ఇప్పుడు ఆ కాగితం మీద ఏదైనా ప్రశ్న రాయి అంటూ ఆయన వెనుక జరిగి తన వెనక ఉన్న కిటికీ వైపు తిరిగి బయట ఉన్న వీధిలో చూస్తూ కూర్చున్నాడు. ఆయనకు నాకు మధ్య ఇప్పుడు చెప్పుకోదగినంత ఎడం ఏర్పడింది. ఏ రకమైన ప్రశ్న అని అడిగాను. నీకు ఇష్టమైనది ఏదైనా సరే.
నా మనస్సులో ఎన్నో ఆలోచనలు. చివరికి ఒక చిన్న ప్రశ్న రాశాను. నాలుగు సంవత్సరాల క్రితం నేను ఎక్కడ ఉన్నాను? ఇప్పుడు ఆ కాగితాన్ని చిన్న చదరం అయ్యేలా మడతపెట్టు. నేను అలానే చేశాను. ఆయన మళ్ళీ తన కుర్చీ నా టేబుల్ వద్దకు లాక్కొని నా ఎదురుగా కూర్చున్నాడు. ఆ మడతపెట్టిన కాగితము, పెన్సిలు నీ కుడి అరచేతిలో పెట్టుకో. నేను ఆ విధంగా గట్టిగా పట్టుకున్నాను. ఆయన కళ్ళు మూసుకొని తీవ్రమైన ఆలోచనలో మునిగిపోయినాడు. కొద్దిసేపు ఆగి కళ్ళు తెరిచి నా వైపు గుచ్చి చూస్తూ మెల్లిగా ఇలా అన్నాడు. నువ్వు అడిగిన ప్రశ్న నాలుగు సంవత్సరాల క్రితం నేను ఎక్కడ ఉన్నాను అంతేనా? నిజమే అంటూ ఈ అద్భుతమైన మానసిక విన్యాసానికి ఆశ్చర్యపోయినాను. ఇప్పుడు నీ చేతిలో ఉన్న కాగితం మడత విప్పు. నేను నా చేతిలోని కాగితం బల్ల మీద పెట్టి మడతలన్నీ విప్పాను. జాగ్రత్తగా చూడు ఆజ్ఞాపించినట్లుగా అన్నాడు ఆయన. నా కళ్ళను నేను నమ్మలేకపోయినాను. నేను రాసిన ప్రశ్నకి కిందుగా ఏదో అదృశ్య హస్తం పెన్సిల్తో నాలుగు సంవత్సరాల క్రితం నేను నివసించిన ఊరి పేరు రాసింది. మహమ్మద్ గారి మొహం మీద విజయదరహాసం మెరిసింది. జవాబు దొరికిందా? నేను ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకోనే లేదు. అవునని తల ఊపాను. నాకింకా నమ్మశక్యంగా లేదు. మరోసారి ఈ శక్తి ప్రదర్శించమని ఆయన్ని కోరాను. ఆయన వెంటనే అంగీకరించి తన కుర్చీని వెనక ఉన్న కిటికీ దగ్గరే లాక్కున్నాడు. నేను ఆయన జాగ్రత్తగా గమనిస్తూ మరో ప్రశ్న రాశాను. ఆయన దృష్టి అంతా కింద ఉన్న వీధి మీద కేంద్రీకృతమైంది. అంత దూరం నుంచి ఆయన చేతి కదలికలు గమనించే అవకాశం కూడా లేదు. నేను మళ్ళీ నా చేతిలోని కాగితాన్ని మరిచి పెన్సిల్తో సహా నా చేతిలో పట్టుకున్నాను. మహమ్మద్ గారు మళ్ళీ వెనక్కి నా టేబుల్ దగ్గర జరిగాడు. కొద్దిసేపు మనసులో ధ్యానించాడు. మెల్లిగా, నీ రెండో ప్రశ్న, రెండు సంవత్సరాల క్రితం నేను సంపాదకత్వం వహించిన పత్రిక ఏది, అంతేనా? ఈసారి కూడా ఆయన నా మనసులో అనుకున్న సరిగ్గానే ఊహించాడు. నా చేతిలో కాగితాన్ని తెరిచి చూడమని ఆయన కోరాడు. నేను ఆ కాగితాన్ని మడతలు తీసి నా ఎదురుగా ఉన్న టేబుల్ మీద పరిచాను. నేను మరింత ఆశ్చర్యపోయేటట్లుగా నేను అడిగిన మ్యాగజైన్ పేరు ఆ కాగితం మీద పెన్సిల్తో రాసి ఉంది. ఇదంతా కనికట్ట అవకాశం లేదే. పెన్సిలు కాగితము నా జేబులో నుంచి నేను తీసినవి, ప్రశ్నలు అప్రయత్నంగా నేను తలుచుకున్నవి. మహమ్మద్ గారు రెండుసార్లు మా మధ్య దూరం ఉండేటట్లు జాగ్రత్త కూడా తీసుకున్నారు. అంతేకాదు, ఈ వింత అంతా కూడా పొద్దున చాలా ఎండ ఉన్నప్పుడే జరిగింది.
వశీకరణ విద్య ఈ విషయాన్ని నేను బాగా చదివాను. మన ప్రయత్నం లేకుండా వశీకరణ విద్య ఎలా ప్రయోగిస్తారో, దాన్ని లొంగకుండా ఎలా ఉండాలో కూడా నాకు బాగా తెలుసు. అయినా పెన్సిల్తో రాసిన మాటలు నా ఎదుట స్పష్టంగా ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి కదా. నేను ఒక విధమైన అయోమయంలో పడ్డానని చెప్పాలి. మూడోసారి ఈ విద్య ప్రదర్శించమని నేను కోరగానే చివరిసారి అంటూ ఆయన అంగీకరించారు. మూడోసారి కూడా ఆయన విజయవంతంగా ఈ విద్య ప్రదర్శించాడు. ఇప్పుడు జరిగిందంతా విశదంగా చూస్తే నా మనస్సులో అనుకున్న ప్రశ్నలను ఆయన చదవగలిగాడు. నా చేతిలో గట్టిగా మడిచిపెట్టిన కాగితం మీద ఏదో వర్ణించలేని అదృశ్య శక్తి చేత పెన్సిల్తో రాయించగలిగాడు. ఆ రాసినవి కూడా నా మనసులోని ప్రశ్నలకు సరైన సమాధానాలు అయిపోయినాయి. ఆయన ఏ శక్తి ద్వారా అలా చేయించగలిగాడు? ఏ విధంగా చూసినా ఆలోచించి చూస్తే నాకు కలిగిన ఈ అదృశ్య శక్తుల అనుభవం అద్భుతమైంది. మీ ఇంగ్లండులో ఇలా చేయగలిగిన వాళ్ళు ఉన్నారా? గర్వంగా అడిగాడు ఆయన. తమ సొంత ప్రదర్శన సామాగ్రితో ఈ విధమైన ప్రదర్శన చేయగలిగిన వాళ్ళు చాలామంది ఉండవచ్చు. కానీ ఈరోజు ఉదయం ఆయన చేసిన పరిస్థితులలో ఆయనలాగా చేయగలవారెవరు నాకు తెలియదని నేను ఒప్పుకున్నాను. ఇది మీరు ఎలా చేయగలిగారో చెప్పగలరా? సందేహిస్తూనే మెల్లగా అడిగాను. సమాధానం ఆశించడం అత్యాశ అవుతుందని నాకు తెలుసు. ఈ విధంగా నా రహస్యాలు చెప్పమని, చాలా ధనం ఇస్తామని ఎందరో అడిగారు. కానీ నాకు చెప్పే ఉద్దేశం లేదు. ఇటువంటి మార్మిక విద్యలలో నాకు కొద్దిగా ప్రవేశం ఉంది, తగ్గించిన గొంతుతో అన్నాను. అవును, గ్రహించాను. నేను యూరోప్కి రావాలనుకుంటున్నాను. అలా జరిగినప్పుడు నువ్వు నాకు సహాయపడతానంటే నా ఈ విద్యను నీకు నేర్పుతాను. నువ్వు కూడా కావాలంటే ఇట్లా ప్రదర్శించవచ్చు. అలా నేర్చుకోవడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటూ నేను కూడా ఆసక్తి చూపించాను. అది మనిషిని బట్టి మారుతూ ఉంటుంది. నువ్వు శ్రద్ధగా రోజంతా శ్రమపడుతూ నేర్చుకుంటే మూడు నెలల్లో కొంత అవగాహన వస్తుంది. కానీ తర్వాత చాలా సంవత్సరాలు సాధన చేయాల్సి రావచ్చు. మీ రహస్యాలు అవి చెప్పకుండా అసలు ఈ విద్య ప్రదర్శించడం ఎలా సాధ్యపడిందో కొద్దిగా వివరించగలరా అని అడిగారు. మహమ్మద్ బేగారు కొద్దిసేపు ఆలోచించారు. సరే, నీకోసం అది వివరిస్తాను. ఆయన మాట పూర్తి కాకముందే నా షార్ట్ హ్యాండ్ పుస్తకము పెన్సిల్ తీసుకొని నేను సిద్ధపడ్డాను. క్షమించాలి, ఇప్పుడు కాదు, నాకు వేరే పని ఉంది. రేపు ఉదయం పదకొండు గంటలకు ఇక్కడికి వస్తే మనం మళ్ళీ మాట్లాడుకుందాం.